ఇలా వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి అయితే మాత్రం చేస్తున్నానండి. కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువ ఉన్నాయి, కాకపోతే మిరపకాయలతో కవర్ చేసేస్తానండి. కొబ్బరికాయ ఎలా తరిగానో చూడండి, ఎంతగానో ముక్కలు ముక్కలు. కత్తిపీట అలా ఉండగానే చాక్తో మాత్రం తీసేసాను. ఈ చిన్న కొబ్బరికాయ సరిపోతుందన్నమాట. ఒక 4 పచ్చిమిరపకాయలు తక్కువ ఎండుమిరపకాయలు వేసేస్తాను. చేసే విధానం ఇవన్నీ తరిగేసుకుని మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత పోపు వేసేసుకున్న తర్వాత అప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగా చేసి పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. నాకు మామిడికాయ లేని లోటు అయితే మాత్రం వాక్కాయ బాగుంటుంది. కొబ్బరికాయ పచ్చడి ఇంగు వేసి చేసుకుంటే అద్దరిపోతుందండి. కొంచెం మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది అంతే. నెక్స్ట్ కొంచెం ఆవాలు, ఆ పైన మిరపకాయలు ఇలా వేయించేసుకుని, రాని వాళ్ళకి కష్టంగా ఉంటుందండి వంట ఏదైనా కూడా. వచ్చిన వాళ్ళకి 5 నిమిషాల్లో చిటికీలా అయిపోతుంది పని అంటారు. అలాగే ఉంటుందండి వచ్చిన వాళ్ళ వంట రాని వాళ్ళ వంట తేడా. కానీ నేర్చుకుంటే మనకే మంచిదండి. ఇప్పుడు కాలం పిల్లలకి చెప్తున్నాను, ఎవరి వంట వాళ్ళు నేర్చుకున్నంత ఉత్తమం అయితే లేదండి. బయట ఫుడ్ అయితే మాత్రం చాలా వరస్ట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల చూశాను కదా నేను, బాగోలేదు. మనం నేర్చుకుని పచ్చడి మెతుకులు వేసుకుని తింటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది నాకు. సాల్ట్ వేసేసుకున్నాను, ఇంగు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ నూనెలో కూడా కొంచెం ఇంగు పొడి వేసేసాను. లాస్ట్ నా ఫినిషింగ్ టచ్ కలుపుతానండి. ఇవి కొంచెం పసుపు వేసేసుకున్నాను. మిక్సీ ఆడేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఫినిష్ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాలండి కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి. మామిడికాయ లేని లోటు అయితే మాత్రం తీర్చేసిందండి. సూపర్ ఉంది. రోజు ఏదో రొట్టి పచ్చడి అంటాను, ఈవేళ వాక్కాయ కొబ్బరికాయ రొట్టి పచ్చడి అయితే మాత్రం చేశానండి. మగవాళ్ళకి వాళ్ళు చేయమండం అలవాటు పడ్డం కాదండి, చేసి చేసి మనం అలవాటు పడిపోతాం. వాళ్ళు ఏం మాట్లాడరు, అదే చేసుకుని వెళ్ళిపోతుంది కదా అనుకుంటారు. అలా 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 అలవాటు అయిపోయిందండి మా జీవితాలకి. అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మాకు అలవాటు అయిపోయింది ఇది కదండి. మాకు బాధ అనిపించదు, ఎక్కువ అనిపించదు, చేసేసుకోవడం ఈజీగా వెళ్ళిపోవడం అయితే మాత్రం. ఒక్కటి తినే వస్తువు ఏది కూడా మనం వేస్టేజ్ అనేది చేయకూడదండి. చేతనైతే తినేయాలి, మిగిలిపోతే ఎవరికైనా పెట్టే మనసు కూడా ఉండాలండి. కనీసం అన్నం మిగిలిపోతే కూడాను బయట కుక్కలకైనా కనీసం పెట్టేయండి. పని వాళ్ళు ఎవరు పట్టుకెళ్ళరు అనుకోండి, కుక్కలకు పెట్టేసేయండి. అది మనమే తినేద్దాం కదా రేపు పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టుకుని మాత్రం దయచేసి ఆలోచించకండి. అది ఒక ప్రాణమే కదా, అది ఒక్కటి ఆలోచించుకోండి. మనం ఎలా తిని మనం బతకగలుగుతున్నామో అది ఎప్పుడు ఎవరైనా పెడతారా అని అది పాపం ఆశగా చూస్తుంది. నా ఫీలింగ్స్ అవండి. ఎలా వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి అయితే మాత్రం చేస్తున్నానండి. కొంచెం పచ్చిమిరపకాయలు తక్కువ ఉన్నాయి, కాకపోతే మిరపకాయలతో కవర్ చేసేస్తానండి. కొబ్బరికాయ ఎలా తరిగానో చూడండి, ఎంతగానో ముక్కలు ముక్కలు. కత్తిపీట అలా ఉండగానే చాక్తో మాత్రం తీసేసాను. ఈ చిన్న కొబ్బరికాయ సరిపోతుందన్నమాట. ఒక 4 పచ్చిమిరపకాయలు తక్కువ ఎండుమిరపకాయలు వేసేస్తాను. చేసే విధానం ఇవన్నీ తరిగేసుకుని మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత పోపు వేసేసుకున్న తర్వాత అప్పుడు మీకు చూపిస్తానండి. ఇదిగా చేసి పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. నాకు మామిడికాయ లేని లోటు అయితే మాత్రం వాక్కాయ బాగుంటుంది. కొబ్బరికాయ పచ్చడి ఇంగు వేసి చేసుకుంటే అద్దరిపోతుందండి. కొంచెం మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది అంతే. నెక్స్ట్ కొంచెం ఆవాలు, ఆ పైన మిరపకాయలు ఇలా వేయించేస్తుంది. రాని వాళ్ళకి కష్టంగా ఉంటుందండి వంట ఏదైనా కూడా. వచ్చిన వాళ్ళకి 5 నిమిషాల్లో చిటికీలో అయిపోతుంది పని అంటారు. అలాగే ఉంటుందండి వచ్చిన వాళ్ళ వంట రాని వాళ్ళ వంట తేడా. కానీ నేర్చుకుంటే మనకే మంచిదండి. ఇప్పుడు కాలం పిల్లలకి చెప్తున్నాను, ఎవరి వంట వాళ్ళు నేర్చుకున్నంత ఉత్తమం అయితే లేదండి. బయట ఫుడ్ అయితే మాత్రం చాలా వరస్ట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల చూశాను కదా నేను, బాగోలేదు. మనం నేర్చుకుని పచ్చడి మెతుకులు వేసుకుని తింటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది నాకు. సాల్ట్ వేసేసుకున్నాను, ఇంగు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ నూనెలో కూడా కొంచెం ఇంగు పొడి వేసేసాను. లాస్ట్ నా ఫినిషింగ్ టచ్ కలుపుతానండి. ఇవి కొంచెం పసుపు వేసేసుకున్నాను. మిక్సీ ఆడేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఫినిష్ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాలండి కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి. మామిడికాయ లేని లోటు అయితే మాత్రం తీర్చేసిందండి. సూపర్ ఉంది. రోజు ఏదో రొట్టి పచ్చడి అంటాను, ఈవేళ వాక్కాయ కొబ్బరికాయ రొట్టి పచ్చడి అయితే మాత్రం చేశానండి. మగవాళ్ళకి వాళ్ళు చేయమండం అలవాటు పడడం కాదండి, చేసి చేసి మనం అలవాటు పడిపోతాం. వాళ్ళు ఏం మాట్లాడరు, అదే చేసుకుని వెళ్ళిపోతుంది కదా అనుకుంటారు. అలా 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 అలవాటు అయిపోయిందండి మా జీవితాలకి. అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మాకు అలవాటు అయిపోయింది ఇది కదండి. మాకు బాధ అనిపించదు, ఎక్కువ అనిపించదు, చేసేసుకోవడం ఈజీగా వెళ్ళిపోవడం అయితే మాత్రం. ఒక్కటి తినే వస్తువు ఏది కూడా మనం వేస్టేజ్ అనేది చేయకూడదండి. చేతనైతే తినేయాలి, మిగిలిపోతే ఎవరికైనా పెట్టే మనసు కూడా ఉండాలండి. కనీసం అన్నం మిగిలిపోతే కూడా బయట కుక్కలకైనా కనీసం పెట్టేయండి. పని వాళ్ళు ఎవరు పట్టుకెళ్ళారు అనుకోండి, కుక్కలు పెట్టేసేయండి. అది మనమే తినేద్దాం కదా రేపు పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టుకుని మాత్రం దయచేసి ఆలోచించకండి. అది ఒక ప్రాణమే కదా, అది ఒక్కటి ఆలోచించుకోండి. మనం ఎలా తిని మనం బతకగలుగుతున్నామో అది ఎప్పుడు ఎవరైనా పెడతారా అని అది పాపం ఆశగా చూస్తుంది. నా ఫీలింగ్స్ అవండి.